అది ఒక అందమైన ప్రపంచం. పచ్చని లోయల మధ్య ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఎప్పుడూ నవ్వుతూ తిరిగే ఒక చిన్న అబ్బాయి ఉన్నాడు. అతని పేరు చిన్ని. చిన్నికి ఆటలు అంటే ఇష్టం, కథలు అంటే ఇంకా ఎక్కువ ఇష్టం. ప్రతిరోజు సాయంత్రం చిన్ని తన తాతయ్య దగ్గరకు వెళ్ళి కొత్త కథ చెప్పమని అడుగుతాడు. ఒకరోజు తాతయ్య నెమ్మదిగా చెప్పాడు, చిన్ని, ఈ గ్రామాన్ని ఒకప్పుడు ఒక మాయారాయి కాపాడింది. ఆ రాయి ఉన్నంత వరకు నీటి సమస్య ఉండేది కాదు, పంటలు బాగా పండేవి అని చెప్పాడు. ఆ మాటలు విన్న చిన్ని కళ్ళు మెరిసిపోయాయి. తాతయ్య, ఆ రాయి ఇప్పుడు ఎక్కడ ఉంది అని అడిగాడు. తాతయ్య చిరునవ్వుతో, ఆ రాయి ఇప్పుడు అడవిలో ఎవరూ వెళ్ళలేని చోట ఉంది నాయనా అని అన్నాడు. కొన్ని రోజులు గడిచాయి. అనుకోకుండా గ్రామంలో సమస్యలు మొదలయ్యాయి. బావులు ఎండిపోతున్నాయి, చెట్లు వాడిపోతున్నాయి, పంటలు నాశనం అవుతున్నాయి. పెద్దవాళ్ళందరూ ఆందోళనలో పడిపోయారు. చిన్ని మాత్రం ఎలా అయినా సరే ఈ గ్రామాన్ని కాపాడాలి అని అనుకున్నాడు. చిన్ని తన స్నేహితురాలు పింకీకి చెప్పాడు. పింకీ వెంటనే ఒప్పుకుంది. వాళ్ళతో పాటు వాళ్ళ కుక్క బుజ్జి కూడా బయలుదేరింది. ముగ్గురు అడవిలోకి అడుగుపెట్టారు. అక్కడ చెట్లు మాట్లాడుతున్నట్లు అనిపించాయి. పక్షుల పాటలు పాడుతున్నాయి. బుజ్జి చేసే పన్ని పనులకు చిన్ని, పింకీ నవ్వుకుంటూ ముందుకు వెళ్లారు. ఒక చీకటి గుహ దగ్గర అద్భుతమైన వెలుగు కనిపించింది. అదే మాయరాయి. రాయి నెమ్మదిగా మాట్లాడింది. నన్ను వెతుక్కుంటూ వచ్చావు చిన్ని, నీ మనసులో ఏముంది చెప్పు అని అంది. చిన్ని కొంచెం ఆలోచించి స్వార్థంగా అన్నాడు, నాకు హీరో కావాలి, అందరూ నన్ను మెచ్చుకోవాలి, అంతే. అలా అనగానే రాయి వెలుగు ఆగిపోయింది. అడవి నిశ్శబ్దంగా మారింది. చిన్ని కళ్ళల్లో నీళ్లు. నేను తప్పు చేశాను అని బాధపడ్డాడు. పింకీ చిన్ని భుజంపై చెయ్యి వేసి చెప్పింది, మనం కోసం కాదు చిన్ని, గ్రామం కోసం కోరాలి అని చెప్పింది. బుజ్జి కూడా చిన్నిని తట్టి ధైర్యం చెప్పినట్టు చూస్తుంది. చిన్ని మాయారాయి దగ్గర నిలబడి హృదయంతో అన్నాడు, నాకు ఏమీ వద్దు, నా గ్రామం బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అంతే అని అంటాడు. మళ్ళీ మాయారాయి ప్రకాశించింది. వెలుగు అడవంతా వ్యాపించింది. నీటి ప్రవాహం మొదలైంది. చెట్లు పచ్చబడ్డాయి. గ్రామంలో మళ్ళీ ఆనందం. పంటలు పండాయి. పిల్లలు నవ్వారు. పెద్దవాళ్ళు ఊపిరి పీల్చుకున్నారు. తాతయ్య చిన్నిని చూసి గర్వంగా అన్నాడు, చిన్నవాడైనా సరే మంచి మనసుంటే అతడే నిజమైన హీరో అని అన్నాడు. ఆ మాటలు విని చిన్ని నవ్వాడు. పింకీ బుజ్జితో కలిసి ఆకాశం వైపు చూశాడు.